హాయ్ అండి, బొరుగుల ఉప్మా చేసుకునే విధానం చూపిస్తాను. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. ఫుల్ వీడియో అండి ఇది, కొంచెం నిదానంగా చూసి చేసుకోండి. వీడియో లెంత్ ఎక్కువ ఉంటుంది. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. రాని వాళ్ళు కూడా ఈ వీడియోని చూసి చేసుకోండి. దానికి కావాల్సినటి కొత్తిమీర, పుదీనా, క్యాప్సికమ్, పచ్చిమిర్చి, టమోటా, ఉల్లిపాయలు అండి. ఇవి మొత్తం కడిగి పెట్టుకోవాలి ఫస్ట్. బొరుగులు కూడా అట్లా మంచిగా ఒక వాటర్ తీసుకొని ఒక స్టీల్ గిన్నెలోకి బొరుగులు అనేది అట్లా మంచిగా దేవేసుకోవాలండి. బాగా బొరుగులు బాగా అట్లా వాటర్ అనేది లేకుండా పిసికి పక్కన స్టీల్ దౌరాలోకి వేసుకోవాలి. ఇవి సప్పిడి బొరుగులు బొరుగులు అండి. నేను దానికి కావాల్సిన పోపు గింజలు అవి చూపిస్తాను. ఆవాలు, జీలకర్ర, కొంచెం పసుపు, ఒక స్పూన్ పసుపు, టేబుల్ స్పూను సాల్టు, గరం మసాలా, అల్లం పేస్ట్ అండి. నేను ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, ఒక కప్పు టమోటా ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, క్యాప్సికమ్ ముక్కలు, కొత్తిమీర, పుదీనా అండి కట్ చేసి పెట్టుకున్నాను. అట్లా మొత్తం అంతా బొరుగులు అనేది మొత్తం అంతా పిండేసి పెట్టుకున్నానండి. మొత్తం మామూలుగా వాటర్ లేకుండా అట్లా పిండేసి ఒక దోరాల్లో పెట్టుకోవాలండి. నేను స్టవ్ దగ్గరికి వెళ్ళి కడాయి పెట్టుకున్నాను. దాంట్లో మనకు పోపుకు సరిపడే ఆయిల్ వేసుకున్నాను. ఫస్ట్ ఆవాలు వేసుకుంటున్నాను అండి. మళ్ళీ ఒక స్పూను జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. ఒక కప్పు చిన్న కప్పు పచ్చిమిర్చి అండి. మధ్యలోకి అట్లా కట్ చేసి కట్ చేసి వేసుకుంటేనా పచ్చిమిర్చి బాగా ఏగుతాయండి. ఫస్ట్ ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి వేసుకున్న వేసుకున్న తర్వాత ఒక కప్పు ఉల్లిపాయ వేసుకుంటున్నా అండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు బాగా కొంచెం బాగా గోల్డెన్ కలర్ వచ్చేటట్టు మంచిగా వేయించుకోవాలండి ఉల్లిపాయ ముక్కలు అనేది. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి బొరుగుల ఉప్మా అనేది. టేస్ట్ కూడా బాగుంటుంది. అట్లా మంచిగా అట్లా ఏ కొంతసేపు వేగిన తర్వాత నేను క్యాప్సికమ్ ఒక కప్పు వేసుకుంటున్నాను అండి. క్యాప్సికమ్ ముక్కలు అనేది సన్నగా తరుక్కోవాలండి. నేను సన్నగా తరిగి పెట్టుకున్నాను క్యాప్సికము.
అట్లా సన్నగా తరుక్కోవడం వల్ల బాగా క్యాప్సికమ్ అనేది ఆయిల్లో అనేది బాగా వేగి బాగా మెత్తబడిపోతుందండి. అట్లా వేగినప్పుడు క్యాప్సికమ్ అనేది బాగా టేస్ట్ బాగా వస్తుంది. మొత్తం అంతా అట్లా ఆయిల్లోనే వేయించుకోవాలండి. కొంచెంసేపు వేయించుకున్న ఆయిల్లోనే వేయించుకోవాలి. బాగా కొంతసేపు వేగిన తర్వాత నేను ఒక ఒక రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. అట్లా మొత్తం అంతా కలిసేటట్టు వేయించుకోవాలండి పోపు అనేది. ఎటువంటి టేస్టింగ్ బయట ఫుడ్ టేస్టింగ్ సాల్ట్ అన్నీ వేస్తారండి. మనం అట్లాంటివి లేకుండా మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. నేను ఒక కప్పు పుదీనా కూడా వేసుకుంటున్నాను అండి. ఇట్లా ఇంట్లోనే తయారు చేసుకొని తినడం వల్ల మన ఆరోగ్యం కూడా మన చేతుల్లోనే ఉంటుందండి. బయట టేస్ట్ కోసం టేస్టింగ్ సాల్ట్ పతక దాంట్లో వేస్తారు వంటల్లో, మళ్ళీ మళ్ళీ తినాలని అనిపించేట్టుగా వేస్తారు. నేను ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను అండి. ఇప్పుడు సాల్ట్ వేసుకోవడం వల్ల ఉల్లిపాయ ముక్కలు క్యాప్సికము అనేది మంచిగా ఆయిల్లోనే మగ్గుతాయండి. మంచిగా కచ్చా పచ్చా లేకుండా మంచిగా గోల్డెన్ కలర్లా వేగిపోతాయి. ఈ పొజిషన్లో ఉన్నప్పుడు సాల్ట్ వేసుకుంటే కనుక మంచిగా మో అన్నీ బాగా ఎగుతాయి అని చెప్పి ఇప్పుడు సాల్ట్ వేసుకున్నానండి. చూడండి, సాల్ట్ వేయడం వల్ల కొంచెం బాగా వేగుతున్నాయి. అల్లం పేస్ట్ వేసుకుంటున్నాను అండి ఒక స్పూను. ఫ్రెష్ అల్లము వెల్లుల్లి దంచి పెట్టుకున్నాను ఫ్రెష్గా. అల్లం పేస్ట్ అనేది ఇప్పుడు వేసుకుని ఈ పొజిషన్లో వేసుకుంటే కనుక అడుగు అంటకుండా ఉంటుంది. అట్లా మొత్తం అంతా కొంతసేపు అట్లా కలబెట్టేసి ఆయిల్ మొత్తం అంతా కలిసిపోయేటట్టు వేయించుకోవాలండి. పచ్చివాసన అనేది పోయి అల్లం టేస్ట్ బాగా వస్తుంది. ఇట్లా మొత్తం అంతా వేగిన తర్వాత ఇట్లా మంచిగా వేగాలండి. ఇప్పుడు అల్లం వేసినప్పుడు సిమ్లే కలి తిప్పుకోవాలి, హైలో పెట్టకూడదు. నేను ఒక కప్పు టమాటా ముక్కలు కూడా సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. టమాటా ముక్కలు కూడా ఇట్లా మంచిగా అంతా కలిసిపోయేటట్టు మంచిగా కలబెట్టుకోవాలండి. ఇప్పుడు ఆ వాటర్ ఆయిల్లోని బాగా టమాటాలు కూడా బాగా మగ్గిపోతాయండి. బాగా అట్లా మగ్గేటట్టు వేయించుకోవాలండి. ఫస్ట్ వీడియో లెంత్ ఎక్కువ ఉంటుంది, నిదానంగా చూసి చేసుకోండి. ఒక స్పూను పసుపు వేసుకుంటున్నాను. పసుపు అనేది ఇప్పుడు వేసుకుంటే కనుక అడుగు అంటకుండా ఉంటుందండి. బాగా ఇప్పుడు అన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలబెట్టుకోవాలి. నేను ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను. మనం ఇంట్లోనే తయారు చేసుకున్న ధనియాల పౌడర్ అండి. ప్యాకెట్ పౌడర్ బదులు ధనియాలు తెచ్చుకొని వేయించుకొని మనం ఇట్లా పౌడర్ చేసుకుంటేనే కర్రీస్ కూడా టేస్ట్ బాగుంటాయండి. వాళ్ళు ఎప్పుడెప్పుడు ప్యాకింగ్ చేస్తుంటారు కాబట్టి. కొంచెం గరం మసాలా వేసుకుంటున్నాను. అట్లా మొత్తం అంతా బాగా వేగిపోయినాయి చూడండి. టమాటాలు ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు మొత్తం బాగా వేగిపోయి ఎంత దగ్గరకు బాగా వచ్చినాయి చూడండి. ఇట్లా వేగిన తర్వాత మనం బొరుగులు అనేది మనం వాటర్లో వేసి దేవి పెట్టుకున్నాం కదండి, అవి బొరుగులు అనేది ఇప్పుడు వేసుకోవాలి. ఇట్లా బొరుగులు వేసుకున్న తర్వాత సిమ్లే కల్లా పెట్టేయాలండి, హైలో పెట్టుకోకూడదు, మాడిపోతుంది మన కింద ఉండే మసాలా అంతా. అలా మంచిగా స్టీల్ది కాంటైనర్తో పట్టుకొని ఇట్లా మంచిగా కిందికి మీదికి మొత్తం అంతా కలిసేటట్టు కలబెట్టుకోవాలండి. బొరుగులు అనేది టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇట్లా చేసి పెడితే కన్నా చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ బాగా ఇష్టపడి తింటారు. చూడండి మొత్తం అంతా అట్లా కలిసిపోయింది. ఆ తర్వా ఆ తర్వాత ఒక కప్పు కొత్తిమీర వేసుకుంటున్నాను లాస్ట్లో.
బొరుగుల ఉప్మా బాగా అట్లా మొత్తం అంతా కలిసేటట్టు, కొత్తిమీర బొరుగుల ఉప్మా అంతా కలిసేటట్టు కలబెట్టుకోవాలండి. మొత్తం అంతా కలిసిపోయింది చూడండి ఎట్లా. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ పెట్టండి. బొరుగుల ఉప్మా రెడీ అండి. నా వీడియో నచ్చినట్టయితే నా లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, పది మందికి సెండ్ చేయండి. ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోస్ అన్ని కంటిన్యూగా వస్తాయండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా పెడతానండి. బాయ్ అండి.